అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడని వారు కనుక ఇలా చేసుకుంటే జూలై 5వ తారీఖు నుంచి, అంటే వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా మీకు డబ్బులు వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా మనకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 300 యూనిట్ల కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చిందని చెప్పేసి ఎక్కువ శాతం మందికి ఈ యొక్క డబ్బులు అయితే నిలుపుదల చేయడం జరిగింది. దాదాపు అన్ని నియోజకవర్గాలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇక్కడ తల్లులు మనకు ఈ కారణం చేత మాకు డబ్బులు వేయకుండా చేయడం సమంజసం కాదని చెప్పి కూడా చాలామంది తల్లులు అయితే బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే పరిస్థితి అని చెప్పి తల్లులంతా కూడా సచివాలయాలకు క్యూ కడుతూ ఉన్నారు. మరి సచివాలయ అధికారులు విద్యుత్ శాఖ కార్యాలయానికి వెళ్ళాలని, అక్కడి నుంచి విద్యుత్ శాఖ కార్యాలయం నుంచి మనకు చాలామంది 6 నెలల స్టేట్మెంట్ తీసుకురావడం, మరి అక్కడ చెక్ చేయడం, ఇది సరిపోదు అని చెప్పి సచివాలయ అధికారులు రిజెక్ట్ చేయడం, మళ్ళీ కూడా సంవత్సరం స్టేట్మెంట్ తీసుకురామని చెప్పడం, ఇట్లా తిరుగుతూ ఉన్నా కూడా ప్రభుత్వం మనకు ఇప్పటి వరకు కూడా ఈ కరెంటు కష్టాల వల్ల ఈ తల్లికి వందనం రాని వాళ్ళ గురించి అయితే పట్టించుకోలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరికి పడతాయి? మొత్తానికి ఇంకా చాలామందికి ఏంటంటే ఒక పిల్లాడికి పడి ఇంకొక పిల్లాడికి పడలేదని, అసలు కొంతమంది పిల్లల పేర్లు అయితే అంటే ఈ జాబితాలోనే లేవు. ఈ తల్లికి వందనం జాబితాలో మనకు ఒక పిల్లాడి అంటే ఒక పిల్లాడి పేరు వచ్చింది, ఇంకొక పిల్లాడి పేరు రాలేదు. కొంతమందికి ఇద్దరు పిల్లల పేర్లు కూడా లేవు. ఇట్లా చాలామంది సమస్యతో బాధపడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయంలో కొన్ని ఆప్షన్స్ అయితే విడుదల చేశాం. మరి అక్కడికి వెళ్ళి మీరు ఫిర్యాదు చేయండి, అంటే గ్రీవెన్స్ అనేది పెట్టండి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి 20 తారీఖు లోపు మీరు గ్రీవెన్స్ పెట్టుకోవాలని, 20 తారీఖు నుంచి 26 వరకు కూడా అర్హులను పరిశీలించి 30 తారీఖున వచ్చేటువంటి జాబితాలో కనుక మీ పేరుంటే మీకు ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను జూలై 5 నుంచి కూడా వేస్తామని చెప్పి ఇంకొక మాట చెబుతూ ఉన్నారు. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి అండర్ ప్రాసెస్ అని NBM స్టేటస్లో చూస్తే అండర్ ప్రాసెస్ అని చెప్పి ఉంది. ఇప్పుడు NBM status కూడా పనిచేయట్లేదు. మరి ఈరోజు మళ్ళీ మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క డబ్బులను ఈ తేదీలోపు విడుదల అంటే జమ చేస్తామని చెప్పారు. మరి ఈ నెల 26వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా డబ్బులు పడినటువంటి తల్లులకు ఎలిజిబుల్ లిస్టులో ఉండి, అంటే అర్హుల జాబితాలో ఉండి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడినటువంటి తల్లుల ఖాతాల్లోకి ఈ నెల 26 వరకు కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి కాబట్టి ఎలిజిబుల్ లిస్టులో అంటే అర్హత లిస్టులో ఉండి ఇప్పటి వరకు డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు ఒకసారి ఏం చేస్తారంటే ఈ లిస్ట్లో ఉన్నవారు ఎదురు చూడండి, వెయిట్ చేయడం తప్ప మనం చేసే పని ఏమీ లేదు. ఇక సచివాలయానికి పెడితే కూడా అక్కడ కూడా సరిగ్గా వాళ్ళకు తెలియట్లేదు అనమాట. అక్కడ కూడా ప్రభుత్వం నుంచి మాకు ఇంకా ఇన్స్ట్రక్షన్ రాలేదంటున్నారు. ఇక ఈ 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిన వారు విద్యుత్ శాఖ కార్యాలయాలకు వెళ్తే అక్కడ కూడా ఇదే సమాధానం చెప్తూ ఉన్నారనమాట. అంటే మాకు ఇంకా ప్రభుత్వం నుంచి కానీ సచివాలయాల నుంచి కానీ మాకు ఎటువంటి సమాచారము ఇవ్వలేదు, ఈ 300 యూనిట్ల కంటే ఎక్కువగా వచ్చిన వారికి ఎలా చేయాలని చెప్పేసి. మరి ప్రభుత్వం ఏదైనా ఆప్షన్ ఇస్తేనే మేము మీకు ఇక్కడ కావాల్సినటువంటి పత్రాలను అందిస్తామని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం చెప్తూ ఉంది. ప్రభుత్వం ఇట్లా చెప్తూ ఉంటే ఇక్కడ అధికారులు అదే విధంగా చెప్తూ ఉన్నారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం ద్వారా 70% మంది తల్లులకు ఈ కరెంటు బిల్లు ప్రాబ్లం వల్ల ఎక్కువ శాతం మందికి తల్లులకు డబ్బులు పడలేదు. మరి వారంతా కూడా ఈ కరెంటు అంటే ఈ 6 దశల ధృవీకరణ ఏదైతే ఉందో ఈ 6 దశల ధృవీకరణలో ఈ కరెంటు బిల్లు ఆప్షన్ కనుక తొలగించేసి మిగిలినటువంటి ఆప్షన్స్ను కొనసాగించినా కూడా ఎవరికి ఇబ్బంది ఉండకూడదు. కొంతమంది మేము ఇంత కరెంటు వాడలేదని, కొంతమంది ఆల్రెడీ అసలు మాకు సరాసరి సగటును తీసుకుంటే మాకు 300 యూనిట్లు రావడం లేదు, మరి ప్రభుత్వం ఏ లెక్కన వచ్చి తీసుకుంది అని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెబుతూ ఉంది. చాలామందికి 313 యూనిట్లు, 315 యూనిట్లు ఇట్లా ఇవ్వడం అయితే జరిగిందనమాట కారణాల్లో, ఇనెలిజిబుల్ లిస్ట్లో. ఈ కారణం చేత మీకు డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ చాలామంది తల్లులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ డబ్బులు పడకుండా పోవడంతో. మరి ఇట్లా చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ కరెంట్ ఆప్షన్ కనుక తొలగిస్తే చాలామంది పేద తల్లులు వారి పిల్లలను చదివించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుందని కూడా మనం ఎదురు చూద్దాం. కానీ ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ప్రకటన ఏంటంటే ఈ 300 యూనిట్ల లోపు కరెంటు బిల్లు వచ్చినటువంటి వారికి ఈ అర్హత అంటే ఈ అనర్హత కారణంగా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా NBM పోర్టల్లో ఆటోమేటిక్గా అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ NBM పోర్టల్లో కనుక ఆటోమేటిక్ అప్డేట్ అయితే కనుక 2 రోజుల్లో తల్లుల ఖాతాల్లోకి ఖచ్చితంగా డబ్బులు జమ చేస్తాం. అంటే వారు ఎలిజిబుల్ లిస్ట్లోకి వస్తారు. ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చిన తర్వాత వారికి ఖచ్చితంగా డబ్బులు పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి ఇది నిజమా కాదా అని చెప్పేసి సచివాలయ అధికారులు మనకు చెప్పాల్సిన అవసరం అయితే, ఎందుకంటే వాళ్ళకు ప్రభుత్వం నుంచి మనకు అప్డేట్స్ అయితే వచ్చి ఉంటాయి కాబట్టి. ఈ మధ్యలో మనకు తల్లికి వందనం డబ్బులు పడిన వారు ఒక గ్రీవెన్స్ ఫారం ఇవ్వాలని చెప్పి చాలామంది సచివాలయాలకు వెళ్ళి ఆ గ్రీవెన్స్ ఫారాన్ని అందజేశారు. కానీ ఇప్పుడు ఎటువంటి గ్రీవెన్స్ ఫారం లేకుండా నేరుగా NBM పోర్టల్లోనే ఈ ఫిర్యాదులన్నీ కూడా, అంటే ఏదైతే మనకు 4 చక్రాల వాహనం ఉందని చెప్పి, అంటే ఆల్రెడీ వెహికల్ ఉండి ఉంటుంది, దాన్ని వేరే వాళ్ళకి అమ్మేసి ఉంటారు, ట్రాన్స్ఫర్ అయిపోయి ఉంటుంది, అయినా కూడా వీళ్ళ పేరు మీదే 4 చక్రాల వాహనం ఉన్నట్టు చూపిస్తూ ఉంటుంది. అటువంటి వారు, ఇక 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు లేకపోయినా కూడా వచ్చినటువంటి వారు, ల్యాండ్ ఎక్కువగా లేకపోయినా కూడా వచ్చినట్టు వారు, ఇట్లాంటి వారంతా కూడా సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. తర్వాత మీకు డేటా వ్యాలిడేషన్ అనేది చేసి, అంటే డేటాను మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేసి ప్రభుత్వం మనకు ఈ తల్లికి వందనం డబ్బులు 13,000 రూపాయలు పడేటట్టు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మీకు ఏ కారణం చేత ఒక పిల్లాడికి డబ్బులు పడి ఒక పిల్లాడికి డబ్బులు పడకపోయినా, అలాగే పిల్లల పేర్లు ఎలిజిబుల్ లిస్టు మరియు ఇన్ఎలిజిబుల్ లిస్టులో లేకపోయినా మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ఆప్షన్స్లో మీకు ఏ కారణం చేత ఇక్కడ ప్రభుత్వం నుంచి డబ్బులు రాలేదో ఆ విషయాలు తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అక్కడ గ్రీవెన్స్ అనేది పెడితే ప్రభుత్వం నుంచి మళ్ళీ కూడా జూలై 5వ తేదీ నుంచి డబ్బులు వస్తాయని చెబుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అందరూ కూడా తల్లులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి ప్రభుత్వం అని చెప్పి ఆయన ఎన్నోసార్లు చెప్పారు. మహిళల కోసం ఎన్నో పథకాలను తీసుకొచ్చారు ఆయన ఈ సూపర్ 6 పథకాల్లో కూడా. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఖచ్చితంగా ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు కనుక ఆప్షన్ కనుక తొలగిస్తే కొన్ని లక్షల మంది పేద తల్లులు వారి పిల్లలను చదివించుకోవడానికి ఈ పథకం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇక గత ప్రభుత్వం ఒక్కరికే ఇస్తే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు ఇచ్చారు. చాలా సంతోషపడుతున్నారు తల్లులంతా కూడా ఈ పథకాన్ని అమలు చేసినందుకు. కానీ ఇక్కడ ఇదే ప్రాబ్లం అనమాట. మరి 300 యూనిట్ల కరెంటు బిల్లు అనేది కొంతమంది వాడుంటారు, కొంతమంది వాడకపోయినా కూడా వచ్చింది. మరి పూర్తిగా ఈ ఆప్షన్ని తొలగిస్తే మరి విద్యుత్ శాఖ కార్యాలయానికి వెళ్తే వారు అక్కడ మేము ఏం చేయలేమని చెప్తున్నారు, సచివాలయానికి వెళ్ళిన అక్కడ కూడా మేము ఏం చేయలేమని చెప్తూ ఉన్నారు. మరి ఈ ఒక్క ఆప్షన్ కనుక మారిస్తే కొన్ని లక్షల మంది తల్లులకు మేలు జరుగుతుంది, విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి మన ఛానల్ తరపున కూడా ప్రభుత్వానికి మెసేజ్ వెళ్ళే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేస్తే మరికొంతమందికి అంటే ప్రభుత్వంకి తెలుస్తుందన్నమాట ఈ అప్డేటు. ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు కనుక తొలగిస్తే చాలామంది లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. ఈ 6 దశల ధృవీకరణలో నుంచి ఒక్క ఆప్షన్ కనుక తొలగిస్తే కొన్ని లక్షల మంది తల్లులు ఎలిజిబుల్ అవుతారు, వారందరికీ కూడా డబ్బులు వస్తాయి. మొత్తానికైతే ఆటోమేటిక్గా అంటే ఏదైనా సరే మీకు 300 యూనిట్లు కరెంటు బిల్ రాకపోయినా కూడా మీకు వచ్చినట్టు కనుక చూపిస్తూ ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు ఆటోమేటిక్గా ఎలిజిబుల్ లిస్టులోకి వస్తారు. NBM పోర్టల్లో డేటా వ్యాలిడేషన్ చేస్తున్నాం, ఆటోమేటిక్గా అర్హుల లిస్టులోకి వస్తారు. అర్హుల లిస్టులోకి వచ్చిన తర్వాత ఒక 2-3 రోజుల్లో మీకు డబ్బులు పడతాయని చెప్తున్నారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అర్హత లిస్టులో కూడా ఉండి ఇంకా డబ్బులు పడకపోతే మీరు 26వ తారీఖు వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కాబట్టి 26వ తారీఖు వరకు కూడా మీరు వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీకు ఖచ్చితంగా డబ్బులు పడతాయి. మరి ఇంకా మరేదైనా కారణం ఉన్నా కూడా మీరు వెంటనే సచివాలయానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టుకోండి. తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మరి ఈరోజు కూడా కొంతమంది ఇంకా డబ్బులు ఎవరైతే అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడలేదో వారందరికీ కూడా తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి.
ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. చాలామంది ఏంటంటే మాకు డబ్బులు పడలేదని చెప్పి సచివాలయాల వద్దకు వస్తూ ఉన్నారు. మరి డబ్బులు పడలేదంటే మీకు ఒకటి లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఇప్పుడు ఎవరెవరికైనా ఉన్నాయి, మనకు బ్యాంక్ అకౌంట్ ఉన్నది, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఒక బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటారు, దాంట్లో డబ్బులు పడలేదని చెప్పి సచివాలయాలకు వస్తున్నారు. మరి అటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే, ఒకటి మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్ని బ్యాంక్ అకౌంట్లు కూడా తనిఖీ చేయండి. ఒకవేళ అప్పుడు డబ్బులు పడకపోతే కనుక మీరు సచివాలయానికి వెళ్తే అక్కడ వాళ్ళు గ్రీవెన్స్ అనేది పెడతారు. మరి ఈ విషయం మర్చిపోవద్దు. ప్రస్తుతానికైతే అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి మళ్ళీ కూడా ఈరోజు బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. 26వ తారీఖు వరకు కూడా మన ఛానల్లో తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీకు ఏ డౌట్ ఉన్నా, ఏ ప్రాబ్లం చేత మీకు డబ్బులు పడకపోయినా ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సంబంధించి వీడియోస్ మన ఛానల్లో వస్తున్నాయి. మరి అవన్నీ కూడా చూసుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎక్కువగా కరెంటు బిల్లు ప్రాబ్లం ఉంది. దీనిపైన ఏ అప్డేట్ వచ్చినా ప్రభుత్వం నుంచి మీకు నేను చాలా పక్కాగా పకడ్బందీగా తెలియజేస్తాను. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా వీడియోస్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. మరి చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు పడలేదు, ప్రభుత్వం ఈ ఆప్షన్స్ మారుస్తామంటున్నారు. మరి మారిస్తే కనుక చాలా మంచి విషయం. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది చూద్దాం. ఇప్పటికే ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్తూ ఉన్నాయి. మరి దానిపైన ప్రభుత్వం ఏమైనా స్పందించి నిర్ణయం తీసుకుంటుందేమో మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేట్. డబ్బులు పడని వారంతా కూడా ఇలా చేయండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.